సత్యం, మౌని, ప్రభావతి వీళ్ళందరూ అయితే అలా పెళ్లి మండపంకి అయితే వస్తూ ఉంటారు. వాళ్ళనైతే నీలకంఠం వీళ్ళు రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. అలా రిసీవ్ చేసుకునే చేసుకునే టైం ఇప్పుడు బాలు కారు దిగేసరికి ఒకసారిగా నమస్తే మామయ్య గారు అని బాలు కారు దిగి నీలకంఠంకి అయితే నమస్కారం చేస్తూ ఉంటాడు. అలా నమస్కారం చేయగానే నీలకంఠం ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి అని అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక బాలు అయితే తన కండువ తిరగలేసి వేసి అటుగా వస్తూ ఉంటాడు. వస్తున్న బాలుని చూసి షాక్ అవుతూ ఉంటాడు నీలకంఠం. అలా ఏంటి మామయ్య గారు, నేను లేకుండా పెళ్లి జ ఎలా జరుగుతుంది అనుకుంటున్నావు? నేను అందరినీ దగ్గరుండి చూసుకోవాలి, మీ బాగోగులన్నీ నేను చూసుకోవాలి కదా, ఇంటి పెద్ద మౌని పెద్దనే కదా నా బాధ్యత అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి నీలకంఠం అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇదంతా తర్వాత పదండి పదండి, అంతా నా నా మీదే ఉంది బాధ్యత మొత్తం అని చెప్పి బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక అమ్మో ఈడు వచ్చాడంటే ఏదో చేస్తాడని అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు నీలకంఠం. బావగారు నన్ను నిజంగా క్షమించండి, తాగిన మత్తులో ఏదో తప్పు చేశాను అని చెప్పి బాలు అయితే సంజు దగ్గరికి వెళ్ళి ఒప్పు క్షమాపణ అడుగుతూ ఉంటాడు. అది చూసి ప్రభావతి అయితే ఏంటి ఇటు చేస్తున్నాడు అని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక నీలకంఠం అయితే బాలు వచ్చాడంటే ఏదో చేస్తాడు అని అయితే బాలు మీద కన్నేసి ఉంచుతాడు. సంజు కూడా తడబడుతూ ఉంటాడు.